విద్యార్థులు విద్యతో పాటు వైజ్ఞానిక, సాంకేతిక పరంగా నైపుణ్యత కనబర్చాలని రామగుండం ఎస్ఐ సంధ్య, ఇరవై డివిజన్ కార్పొరేటర్ కన్నూరి సతీష్ కుమార్ కోరారు. రామగుండం నవోదయ హైస్కూల్లో బుధవారం జరిగిన సైన్స్ ఫేర్ టెక్నోవా కార్యక్రమంలో రామగుండం ఎస్ఐ సంధ్య, ఇరవై డివిజన్ కార్పొరేటర్ కన్నూరి సతీష్ కుమార్ ముఖ్య అతిథులుగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి సైన్స్ ఫేర్ టెక్నోవా కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ మేరకు విద్యార్థులు తయారు చేసిన సైన్స్ ఎగ్జిబిట్ను సందర్శించి విద్యార్థులు తయారు చేసిన ఎగ్జిబిట్ల పట్ల సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చిన్నతనం నుండే విద్యార్థుల్లో మారుతున్న సాంకేతిక పరిజ్ఞానం అందిస్తూ వారిని ప్రయోజకులుగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత గురువులపై ఉంటుందన్నారు. విద్యార్థులు తయారు చేసిన సైన్స్ ఫేర్ ఎగ్జిబిట్లను అభినందించారు.
సైన్స్ ఫేర్ ప్రోగ్రామ్కి నన్ను ఇన్వైట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్క స్టూడెంట్ వారిలో ఉన్న ఇన్నోవేటివ్ థాట్స్ అన్నింటిని బయటకు తీసి వాళ్ళు వాళ్ళు ప్రాజెక్ట్స్ అన్ని చాలా అద్భుతంగా చేయడం జరిగింది. ప్రతి ప్రాజెక్ట్ చాలా అద్భుతంగా ఉంది. వాళ్ళు అందులో ఎంత ఇంట్రెస్టింగ్గా పెట్టి అది క్రియేట్ చేశారన్నది చాలా అద్భుతంగా కనబడుతుంది. ఆ, ఇంకా ఇటువంటి ప్రోగ్రామ్స్ చేయడం వల్ల పిల్లల్లో క్రియేటివిటీ అనేది బాగా పెరుగుతుందని నేను అనుకుంటున్నాను. ఇటువంటి ప్రోగ్రామ్స్ అన్ని కండక్ట్ చేయాలని ఆ, స్కూల్ యాజమాన్యానికి కూడా సూచించడం జరుగుతుంది.
రామగుండం రైల్వే స్టేషన్ నవోదయ హై స్కూల్ వారి ఆధ్వర్యంలో సైన్స్ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. విశ్వభారతి విద్యా సంస్థల వారి నిర్వహణలో నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆ- ఆహ్వాని ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, ఇక్కడ చూస్తే చక్కటి శాస్- శాస్త్రీయ అవగాహనతో కూడుకున్నటువంటి ప్రాజెక్ట్, సాంకేతిక నైపుణ్యాలతో కూడుకున్నటువంటి ప్రాజెక్టులను వాళ్ళు ఏర్పాటు చేయడం తప్పకుండా భావి భారత సమాజానికి శాస్త్రవేత్తలను, సాంకేతిక నిపుణులను అందించడానికి తోడ్పడే విధంగా ఈ సైన్స్ ఎగ్జిబిషన్స్ ఉపయోగపడతాయని నమ్ముతూ.
అనంతరం విద్యార్థులు సాంస్కృతిక నృత్యాలు అలరించాయి. ఈ కార్యక్రమంలో విశ్వభారతి విద్యా సంస్థల chairman Bandarapu Yadagiri Goud, head master Tirupati Goud, Noel Joseph, Praveen Kumar తదితరులు పాల్గొన్నారు. వార్తల్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో లండన్ బ్రిడ్జ్ ముఖ ద్వారంతో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరిఖనిలో.
రండి, మీ పిల్ల పాపలతో కలిసి విచ్చేసి చూడండి, తినండి, తిరగండి, ఆనందించండి. ఇలా ఎన్నో స్టాల్స్ ఉన్నాయండి.
పిల్లలకు పెద్దలకు ఉల్లాసంతో పాటు కుటుంబ సభ్యులకు మధుర అనుభూతినిచ్చే అమ్యూజ్మెంట్ ఎగ్జిబిషన్, మహిళల కోసం వివిధ రాష్ట్రాల నుండి విచ్చేసిన గృహోపకరణ వస్తువులు, కలంకారీ bed sheets, handicraft items, jewellery items, hand bags, ఇలా ఎన్నో రకాల స్టోర్స్ ఉన్నాయి. Fun and Joy London City Palace Exhibition అరవై అడుగుల giant wheel, Columbus, cross wheel, break dance, devil house, ఇలా ఎన్నో రకాల అమ్యూజ్మెంట్స్ తో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition. ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి పది గంటల వరకు.
తప్పక విచ్చేయండి, చూడండి మీ కుటుంబ సభ్యులతో.
Fun and Joy London City Palace exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరిఖనిలో.